తిరుపతి బ్రాహ్మణ సమాజం జాయింట్ సెక్రటరీగా నియమితులైన భాగవతులు శ్రీనివాసులకి బ్రాహ్మణ సమాజం సభ్యులు, ఎన్డీఏ కూటమి నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. బ్రాహ్మణ సమాజం నూతన జాయింట్ సెక్రటరీగా ఎన్నికైన భాగవతులు శ్రీనివాసులు మాట్లాడుతూ బ్రాహ్మణ సమాజం అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు సింగంశెట్టి సుబ్బరమయ్య, చిత్రపు హనుమంతరావు, సిద్ధేంద్ర శర్మ, గుండాల గోపినాథ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కేశవులరాజు, పురోహితులు సురేష్ స్వామి, మనోజ్ తదితరులు శ్రీనివాసులకి శుభాకాంక్షలు తెలిపారు.
బ్రాహ్మణ సమాజం జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, అందరికీ నా యొక్క పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా బ్రాహ్మణులందరికీ న్యాయం చేస్తానని, అందరికీ అందరి కోసం కృషి పడతానని, తప్పకుండా ముందుంటానని తెలియజేస్తాను. బ్రాహ్మణ సమాజం జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మా ప్రెసిడెంట్ భీమా బాలాజీ గారికి, మా సెక్రటరీ అజయ్ కుమార్ గారికి, అలాగే మా బ్రాహ్మణ సమాజం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ముఖ్యంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి గారికి, సుబ్రహ్మణ్య రెడ్డి గారికి, అలాగే హనుమంతరావు గారికి, అలాగే సింగంశెట్టి సుబ్రహ్మయ్య గారికి, తెలుగుదేశం పార్టీ లీడరు రాజు గారికి, అలాగే మనోజ్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా శిరస్సు వంచి నమస్కారం తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు తిరుపతి బ్రాహ్మణ సమాజంలో భాగవతుల శ్రీనివాస్ కుమార్ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నికైనందుకు వారికి అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ, వారు బ్రాహ్మణ సమాజానికి మరింత సేవలు చేసి మరింత మందికి మంచి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని నేతృత్వంలో జరగాలని ఆకాంక్షిస్తూ వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.